Rajahmundry KIMS బొల్లినేనిలో వెంటిలేటర్పై ఉన్న నాగా అంజలిని రాష్ట్ర పెరిక సంఘ నాయకుడు వానపర్తి బద్రి, రాజమండ్రి జనసేన ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పరామర్శించారు. 11 రోజులుగా నాగాంజలి వెంటిలేటర్ పైనే ఉందన్నారు. ఆమె క్షేమంగా బయటపడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని వైద్యులు చెప్తున్నారని అన్నారు. ఈ కేసు దర్యాప్తులో ప్రభుత్వంపై తమకు పూర్తి నమ్మకం ఉందని, 2 రోజుల్లో దోషిని అరెస్టు చేస్తారని అన్నారు. కేసు ఇప్పుడు చట్ట పరిధిలోకి వెళ్లిపోయిందన్నారు. ఈ పరిస్థితిలో నాగాంజలి కేసుపై రాజకీయాలు చేయొద్దన్నారు. కొంతమంది రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నిస్తున్నారని, బాధితురాలికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
దోష ఉన్నాడో పేరు దీపక్ని చేసిన అంటే ఫస్ట్ 2 డేస్ అతనే అమ్మాయి పేరెంట్స్ కింద కూడా ఉంటూ మా చెల్లి చెల్లి అని చెప్పి అటు హాస్పిటల్ వారిని ఇటు పిల్లల తల్లిదండ్రుల్ని కూడా రాంగ్ ట్రాక్ పట్టించాడు. ఎప్పుడైతే ఈ డైరీ దొరికిందో ఆ క్షణం నుంచి అతను అబ్స్కాండ్ అవుతుందో అతను మోసం చేశాడు అన్న విషయాన్ని ఇటు తల్లిదండ్రులు అటు హాస్పిటల్ యాజమాన్యం కూడా గ్రహించింది. అప్పటి నుంచి కూడా మరి హాస్పిటల్ యాజమాన్యం రోజు కూడా అంటే తల్లిదండ్రులకి వాళ్ళ బాధలో ఉంటే వాళ్ళకి స్వయంగా చెప్పకపోవడం, కొన్న దగ్గర బంధువులు ఎవరు కనిపిస్తే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి కూడా మంచి వైద్యమే జరుగుతుంది. ఏదైతే గవర్నమెంట్ కలవ చేసుకోలేదు అనేది కూడా అవాస్తవం అండి. ఇది హోమ్ మినిస్టర్ గారి దగ్గర కూడా వెళ్ళింది, దాన్ని స్పందించి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఒక 6 డాక్టర్లతో కలిపిన ఒక కమిటీని వేసి వైద్యం జరిగే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే దీపక్ అనే వ్యక్తి అబ్స్కాండ్ అయిపోయి దొరకకుండా యాంటిసిపేట్ బెయిల్ ట్రై చేసి అప్పుడు ముందుకు వద్దామని అబ్స్కాండ్ అయిపోవడం ప్రయత్నం చేస్తే మరి ఏదైతే మేము ఈవేళ మాట్లాడడం జరిగిందండి లోకల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారితో, ఆయన చెప్పారు ఆ రోజే దోషి ఇతను అని ఎప్పుడైతే అనుమానించారో అప్పటి నుంచి సుమారు 24 గంటల లోపల 2 రోజుల లోపల అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది.